ఈరోజు రేవంత్ పాలన యావత్ తెలంగాణ చూస్తుంది, యావత్ ప్రపంచం చూస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ఏవో పెట్టుబడులు తెస్తా అని చెప్పేసి అమెరికా పోయి ఇక్కడ ఆల్రెడీ తన తమ్ముళ్ళని ఎవరు గుర్తుపట్టరు, పార్టీలో ఏ పొజిషన్ లేదు. పార్టీలో పొజిషన్ ఉన్న వాళ్ళే ఎక్కడో ఉంటే ఈయన గతం మా అంటే జూన్ జూలై జూన్లో అట్లా ఈ కంపెనీ వాళ్ళ తమ్ముళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ కంపెనీలకు ఈయన నేను పెట్టుబడులు ఇస్తున్నాడు, వెయ్యి కోట్ల వరకు ఇచ్చిండు. ఒకప్పుడు మన బాపు కేసీఆర్ మీద, బాపు మీద చాలామంది ఏమన్నారంటే కుటుంబ పాలన చేస్తుండ్రు అని అన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి అదే కుటుంబ పాలన మళ్ళా చేస్తున్నాడు. ఒకప్పుడు కా బాపు కేసీఆర్ వెంబడి కవితక్క అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా వీళ్ళందరూ ఉద్యమకారులు. కానీ ఈరోజు ఏ ఉద్యమంలో రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు చేసిండ్రు? తిరుపతి రెడ్డి అయినా కానీ తన ఇంకొకైనా ఆయన ఎవరు అసలు వాళ్ళు ఎవరిని గుర్తుపడతారు? ఈరోజు జనాలలో వాళ్ళ ఫోటోలు పెడితే కూడా అసలు ఎవరు వీళ్ళు అని అడుగుతున్నారు. అట్లాంటి వాళ్ళకు కంపెనీలు ఇచ్చి వెయ్యి కోట్లు వాళ్ళకు ఇవ్వడము ఎంతవరకు సమంజసము? ఈ తెలంగాణ అనేది ఎక్కడ పోతుంది అర్థమైతలేదు జనాలకు. ఎట్లయిపోయిందంటే అంటే అధికారం వచ్చే వరకు ఒకటి, అధికారం వచ్చిన తర్వాత ఒకటి అనేది రేవంత్ రెడ్డి పాలనలో తెలిసిపోయింది.
అంటే ఎట్లా చూస్తారు? ఒకవైపు నిరుద్యోగ సమస్య కావచ్చు, మరోవైపు కాళేశ్వరం జలాలపైన మళ్ళీ ఈ కాంట్రవర్సీ తెరపైకి రావడం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే కాళేశ్వరం అనేది ఒక బోగస్, అది తెలంగాణ ప్రజలకు పనికిరాదన్న రేవంత్ రెడ్డి మళ్ళీ ఈ కాళేశ్వరం నీళ్లతోని ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ సిటీకి నీళ్లు తీసుకురావడాన్ని ఎలా చూస్తారు?
కాళేశ్వరం ప్రాజెక్టే ఒక భూతం, అంటే ఒక దయ్యంలాగా చూపించిన రేవంత్ రెడ్డి, సిగ్గులేని రేవంత్ రెడ్డి ఈరోజు అమెరికాలో కూర్చున్నాడు, లక్ష కోట్లు నీళ్ళల్లో పోసినట్టు అన్నాడు. ఈరోజు కాళేశ్వరం లేకుంటే తెలంగాణ మళ్ళా అదే మన ఎడారి ఉంటుండే. బాపు కేసీఆర్ సృష్టించిన కాళేశ్వరము ఈరోజు శ్రీరామ్ ప్రాజెక్టు, పోచారం ఎల్లమ్మ ప్రాజెక్టు, సీతమ్మ శ్రీరామ్ ప్రాజెక్టు, ఇవన్నీ పా దాంట్లలో నీళ్లు ఎలా జలకళలు చూపిస్తుందో ప్రజలందరూ చూసుకున్నారు. అబ్బా అంటారు కదా, ఒక అబద్ధాన్ని నిజం చేసి లక్ష కోట్లు అన్నాడు. ఈరోజు మళ్ళీ అదే కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు మన హైదరాబాద్కు తీసుకొచ్చిండ్రు. మన సుంకరి అది కూడా వాళ్ళ హయాంలో అయ్యింది. బాపు కేసీఆర్ దాన్ని చేసిన తర్వాత ఇన్ని పది సంవత్సరాలు నీళ్లు లేకుండా, మంచినీళ్ళ కొరత కొరత లేకుండా మాకు అందరికీ అందించిన అది మళ్ళా మునిగిపోయింది. అదే నీళ్ళను ఇప్పుడు మా కాళేశ్వరం నీళ్ళే మళ్ళా హైదరాబాద్కు తీసుకొని వచ్చి మాకు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళే తాగునీరు మా చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకంతా అర్థమైపోయిందా? ఒక వన్ ఇయర్ అంటే సంవత్సరం లోపట్నే ఆయన దొంగ అనేది బయటపడ్డాడు. కాబట్టి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో నెక్స్ట్ ఫోర్టీన్త్కి వస్తాడు కదా అమెరికా నుంచి, ఎన్ని కోట్లు మళ్ళీ అక్కడ అమెరికాలో ఎక్కడెక్కడ నుంచి ఎక్కడ పెట్టుబడులు వాళ్ళ కుటుంబంలోనే పెట్టుకున్నాడు, ఉన్న పెట్టుబడులన్నీ కుటుంబంలోకి ఇచ్చిండు. మళ్ళీ ఎట్లా చేస్తాడో ప్రజలు కూడా చూస్తుండ్రు.
నిజంగా పెట్టుబడులన్నీ ఫేక్ అని చెప్పేసి చాలా వార్తలు వచ్చినాయి. నిజంగా ఫేక్ పెట్టుబడులను లేకుంటే తెలంగాణ బాగుపడనీకే పెట్టుబడులు తీసుకొస్తున్నా, లేకుంటే కేటీ ఓన్లీ కేవలం రేవంత్ రెడ్డి కుటుంబమే బాగు కోసం అమెరికా వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తుందంటారా?
పెట్టుబడులు ఎక్కడ చేస్తాడు? పెట్టుబడుల రూపంలో రేవంత్ రెడ్డి తన సంచి నింపుకుంటుండు. మళ్ళా మళ్ళా సూట్ కేసు దొంగ మళ్ళీ అదే బ్యాగులు నింపుకోవడానికే పెట్టిండు. పెట్టుబడులు ఎక్కడికించి వస్తుంది? ఏం మొహం ఉంది ఆయనకి? ఏం మాట్లాడుతున్నాడు అని ఇంగ్లీష్ మాట్లాడడం రానోడు ఎక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొని వస్తాడు? ఉన్న ఇప్పుడు ఉన్న కంపెనీలే ఊడ్చుకోపోతున్నాయి. ఎందుకంటే కేటీఆర్ తీసుకొచ్చిన మన కేటీఆర్ తీసుకొచ్చిన కంపెనీలన్నీ కేటీఆర్ లేరని పోయినరు. వీళ్ళని ఎవరు పోయి కలిసేసి వచ్చిండ్రు? ఆ రోజు కేటీఆర్ బాపు మా అమెరికాకు పోతే కేసీఆర్ కానీ కేసీఆర్ కేటీఆర్ని కానీ యాపిల్ ఎండి కలిసిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి ఎవరు? శ్రీధర్ బాబు రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. ఎవరున్నారు ఎంబర్ ఎన్ఆర్ఐలో? అక్కడ ఎవరెవరు ఏ కంపెనీ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అని ఏం లేరు, అంత బోకస్. వీళ్ళకి ఇట్లాంటి అమాయకుల ప్రజలను ఏదో చూపించిండు అంటారు కదా, హరిచేట్ల మొత్తం వైకుంఠం చూపించినట్టు చూపించిండు, కథం అయిపోయింది. వన్ ఇయర్ లోపట్నే అయిపోయింది.
అంటే రేవంత్ రెడ్డి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు తెలంగాణకు ఉపయోగపడే పనులే చేస్తలేడంటారా?
ఏం చేస్తున్నాడు? ప్రజలు చూస్తున్నారు కదా. ఒక బస్సు తప్ప, బస్సు కూడా అందులో కూడా కొట్టగా వస్తున్నారు, అందులో కూడా దొంగ టికెట్లు ఇస్తున్నారు, అందులో కూడా అన్నీ చేస్తున్నారు. బస్సు తప్ప ఇంకా ఏది ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి ఈ రైతు రుణమాఫీ అంటారు, రైతు బంధు ఇవ్వకుండా రైతు రుణమాఫీ ఎక్కడికి ఇస్తారో దొంగ మొహమోడా, అసలు ఏమీ లేదు. ఒట్టి బోకస్, ఒట్టి మాటలు. ఆ మాటలోనే ఆయన గెలిచిండు. ఆ ఈ వన్ ఇయర్ లోపల ఎప్పుడు ఎప్పుడు ప్రభుత్వం కూలిపోయేది కూడా తెలియదు. జనాలకు కూడా అర్థమైపోయింది, ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. వాడు ఏదో చూపిస్తుండు. వాళ్ళు అసలు ఎక్కడ ఏ మినిస్టర్ ఏ ఎమ్మెల్యే కనిపిస్తుండమ్మా? అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అరవై ఒక్క మంది అంటున్నారు. ఎక్కడ కనిపిస్తుండు? ఏ ఎమ్మెల్యే ఎక్కడ పనిచేస్తుండు? గత ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యేకు జనాలు టచ్లో ఉంటుండే. ఈరోజు అడగండి బయటికి, మొన్న మొన్న పోయిండు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడ్డుకున్నారు ప్రజలు. మొన్న శ్రీధర్ ఇంతకుముందు ఇంకా ఆయన పోయిండు, ఆయనను అడ్డుకుంటున్నారు. ఎక్కడ సీతక్క ఉన్నది? ఎక్కడ ఉన్నారు? ఎవరు ఎక్కడ పోతున్నారు? ఎవరిది వాళ్ళు దుకాణంలో ఓపెన్ చేసుకున్నారు, ఎవరిది వాళ్ళు బ్యాగులు నింపుకుంటున్నారు. అప్పుడు ఒకప్పుడు రేవంత్ రెడ్డి బ్యాగ్ నింపుకుంటే ఇప్పుడు మొత్తం మినిస్టర్లు ఉన్నారా నలుగురు ఐదుగురు వాళ్ళు నింపుకుంటున్నారు. ఎమ్మెల్యేలు అయితే బయటికి వెళ్ళే మొహం లేకుండా పోయింది వాళ్ళకు, ఏ స్కీమ్ అయితే లేదు.
అంటే బీఆర్ఎస్ నుంచి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం జరిగింది కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
వాళ్ళ గురించి ఏం చెప్తాం? వాళ్ళే వాళ్ళు వాళ్ళ పాపం వాళ్ళను ఏదో భయభ్రాంతులు చేసిండు, ఎట్లయితే లోపలికి పంపిస్తాము అని చెప్పేసి భయం చేపించిండు. వాళ్ళు ఏం సంపాదించుకుంటారో వాళ్ళు పోయినరు. మళ్ళీ వెనకకు నలుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ వచ్చేసిండ్రు. ఉన్న ఇజ్జత్ అక్కడ ఇయ్యంది, ఇక్కడ ఉన్న ఇజ్జత్ అక్కడ ఎక్కడ ఇస్తాడు? ఇయ్యాడు. కాబట్టి వాడు అదే మళ్ళీ సూట్ కేసులో అవి మోపించేది వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి మళ్ళీ రిటర్న్ వస్తుర్రు. ఎట్లయితే పా ఎంతమంది అయితే ఇప్పుడు అరవై నాలుగు ఉన్నారో వాళ్ళకంచి సగం కన్నా ఎక్కువ మంది మళ్ళీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది.
మళ్ళీ వస్తారంటారు బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు.
ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్లో ఉన్నంత అంటే నిజాయితీ ఉన్న అంటే గౌరవము ఏ పార్టీలో లేదు. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ బాపు గూటికి అందరు చేరుకుంటారు. బాపుతోనే మళ్ళీ మళ్ళీ మన తెలంగాణ ముందుకు రావాలి. అభివృద్ధి అయిన దాన్ని అభివృద్ధి నాశనం చేయడానికే రేవంత్ రెడ్డి వచ్చిండు.
ఫైనల్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తారు? ఒకవైపు గురుకులాల విషయాల్లో కాంట్రవర్సీ, మరోవైపు కాళేశ్వరం జలాల్లో కాంట్రవర్సీ, లేదంటే అమెరికా పెట్టుబడుల పైన కాంట్రవర్సీ, ఇంకోవైపు చూస్తే రైతు రుణమాఫీ పైన కాంట్రవర్సీ, ఇలా ఇవన్నీ సమస్యలు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు దర్జాగా టూర్లు చేయడం, ఈ వీటి విషయాల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తారు?
అసలు ఇప్పుడు ప్రభుత్వం ప్రభు రేవంత్ రెడ్డిది ఏం తప్పులేదు, జనాల తప్పున్నది అనిపిస్తుంది. ఎందుకంటే జనాలు వాళ్ళ ఆయనను గుడ్డిగా నమ్మిండ్రు. ఇప్పుడు ఆయనంతలో ఆయన పని పోనరా బిడ్డ, ఐదేళ్ళు నేనే ఉంటా, ఏం భయం లేదు, మీకు ఏమన్నా చేసుకున్నారు అన్నట్టు తిరుగుతున్నాడు. ఇప్పుడు జనాలకు అర్థమైపోయింది. జనాలకు అర్థమైపోయి ఎక్కడున్నాయి ఆరు గ్యారెంటీలు, ఎక్కడ పోయినాయి నీ ఆరు గ్యారెంటీలు? ఈ పంద్రా ఆగస్టు తర్వాత ఆయనది ఏందో ఫిఫ్టీ సిక్స్టీన్త్ ఆగస్టు నుంచి జనాలు ఏం చేయాలనో అది చేస్తారు. ఆయన ఏది లేదు, అసలు ఏది లేదు ఆయనది. ఏ అసలు ఏ స్కీము కళ్యాణ లక్ష్మిలా తులం బంగారం ఇస్తున్నారు, ఎక్కడిస్తారు? రెండు లక్షల మంది పెళ్ళిళ్ళైనాయి, రెండు లక్షల తులాల బంగారం ఇస్తాడా? ఇప్పుడు ఉద్యోగాలు అన్నారు, అన్నీ రెడీ పెట్టిన తర్వాత వాడొచ్చి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చిండ్రు. నేను ఇదే నేను రెండు నెలల నెల ప్రభుత్వంలోనే ఉన్నప్పుడే చెప్పిన, ఇదే మిరట్ ఛానల్కు చెప్పిన, ఎక్కడికించి వస్తాయి, ఎట్లా ఉన్నాయి అపాయింట్మెంట్, ఏం లేనిది అపాయింట్మెంట్ డైరెక్ట్ ఎట్లా ఇస్తాడు, ఎట్లా ఇచ్చిండ్రు? అన్నీ రెడీ చేసి పెట్టిండు బాపు, దాని తర్వాత ఇచ్చిండు. ఎట్లా మోసం చేయాలన్నా అందరు తెలంగాణలో ఎయిటీ నుంచి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. అందరికీ తెలిసిపోయింది రేవంత్ రెడ్డిది. అంటారు కదా, గాడిది పోయి పులి చర్మం వేసుకున్నంత మాత్రాన పులి కాదు కదా. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి బయట పడిపోయిండు. పంద్రా ఆగస్టు రోజు ఆయన ఉపన్యాసం ఏముంటుంది, మళ్ళీ ఇది ఏ మీటింగ్లో అయినా కానీ ఎట్టు పోయి బాపుని తిట్టడం ఒకటి నేర్చుకున్నాడు. అంటే తిడితే జనాలు చూస్తున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ ఎన్ని రోజులు వింటారు, వాళ్ళకు కూడా విరి వీర అంటే అంటారు కదా, ఒక చెవులకు ఎంతవరకు వినాలో అంతవరకు విన్నారు, దాని తర్వాత వాళ్ళు ఏం చేయాలనో అది చేస్తారు. వన్ ఇయర్ లోపలనే కాదమ్మా, ఇంకో ఒక ఐదు ఆరు నెలల్లోనే అయినా పర్లేదు ప్రభుత్వం కూలిపోయే ఛాన్సెస్ ఉంది.